నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామ పరిసరాల్లో అక్రమ మైనింగ్ జరుగుతుంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని టిడిపి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ పేర్కొన్నారు. గిరిజన కాలనీ సమీపంలో బ్లాస్టింగ్ చేస్తూ ప్రాణాలతో చెలగాటమాడుతున్నా ఎందుకు పట్టించుకోరని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రశ్నించారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. జిల్లాలో జరుగుతున్న అక్రమ మైనింగ్ పై ఎందుకు స్పందించడం లేదని జాయింట్ కలెక్టర్ను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టిడిపి నేతలు అబ్దుల్ అజీజ్, శ్రీనివాసులు రెడ్డి తదితరులు నిలదీశారు. జిల్లాలో అక్రమ మైనింగ్ పెచ్చు మీరిపోతుందని నెల్లూరు టిడిపి జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ అన్నారు. సోమవారం కలెక్టరేట్లో వారు జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్కు వినతి పత్రాన్ని అందజేసి అనంతరం మీడియాతో మాట్లాడారు. అనుమతి లేకుండా పేలుడు పదార్థాలు వాడుతున్నారని, సమీపంలో ఉన్న గిరిజన కాలనీ ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకు బ్రతుకుతున్నారని ఆవేదన వ్యక్తపరిచారు. ఎన్నికలు దగ్గర ఉండడంతో వైసీపీ నాయకులు అందినంత దోచుకోవాలని చూస్తున్నారని పేర్కొన్నారు.
ఇది మేము అడగకపోతే మేము అసమర్థులమి, అడిగితే మీరు పని చేయకపోయా. మేము పోయి కూర్చొని ఇప్పుడు 2 రోజుల నుంచి ఒక మాజీ మంత్రి ఆయన ఆడ కూర్చొని పుడుకో ఉన్నాడు ఆయన. No one has bothered even to ask. ఎలాగిది? రేపు మీకు మీ పైన అన్యాయం జరిగితే నిలబడేది మేమే. ఇది అన్యాయం జరిగితే ఇది కానీ మా సొంత ఆస్తి కాదు, ఇది ప్రజల ఆస్తి. ఎంత ఘోరం ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ అసలు ఉందా? ఇది ఒకటోసారి కాదు. ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ని నిజంగా రోడ్లో నిలబెట్టాలి వీళ్ళని. ఘోరం. నేను ఎన్నోసార్లు మైనింగ్ డిపార్ట్మెంట్కి వెళ్తే అది మాకు తెలియదండి, పైనుంచి ఫోన్లు అంటాడు, ఒక్కడుంటాడు ఆఫీసరు. రుస్తుం మైనింగ్ అనే ఒక ఫరంలో ఈ మైనింగ్ జరుగుతూ ఉంది. ఈ మైనింగ్కి లైసెన్సులు ఉన్నాయా, ఈ మైనింగ్ అప్రూవల్స్ ఇచ్చున్నారా అంటే మేము ఎటువంటి అప్రూవల్స్ ఇవ్వలేదని చెప్పి స్వయానా జేసీ గారు ముందు, మీడియా మిత్రులందరి ముందు ఈరోజు డీడీ మైనింగ్స్ ఒప్పుకోవడం జరిగింది. మరి మీరు ఎందుకు గమ్ముగున్నారంటే ఇప్పుడు పోతామంటున్నారు. ఇది ఎంత ఘోరం అంటే ఈరోజు వందల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అక్కడ 40 జేసీబీలు టిప్పర్లు అన్నీ ఈరోజు అక్కడనే ఆగిపోయినాయి, ఇంకా సైట్లో ఉన్నాయి. పేలుడు సామర్థ్యం మీరు చూడాలి, you have to see this. ఇది స్పాట్లో తీసింది, జియో ట్యాగింగ్తో పాటు తీసింది. అక్కడుండే లారీలు, ఇక్కడుండే ఇది అన్ని పేలుడు పదార్థాలు. ఎంత అన్యాయంగా ఉందంటే, అంటే ఇంకా 2 నెలల్లో మీ ప్రభుత్వం ఉంటుందో పోద్దో అది ప్రజలకి తెలుసు, దేవుడికి తెలుసు. అంటే మీరు ఇంత అన్యాయంగా ఏం కనిపిస్తే దాన్ని దొంగతనం చేసుకుంటారా? స్మగ్లింగ్ చేసుకుంటారా? ఇది కంప్లీట్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఇమ్మీడియట్గా కానీ మేము గవర్నమెంట్ కానీ చెప్తున్నాము, ఇంత పోలీసులు మీ వ్యవస్థలు పట్టుకోవాల్సింది ఒక పార్టీగా ఒక నాయకులుగా మేము దాన్ని పట్టిస్తే కానీ మీలో చలనం లేదంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక గంటలో నేను పోయి మొత్తం ఏం చర్యలు తీసుకోవాలో సీజ్ చేయాల్సినది చేస్తానని చెప్పారు. మరి ఏం చేస్తారు కానీ ఇప్పుడు వేచి చూడాలి.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ మైనింగ్ కు అనుమతి లేదని మైనింగ్ జేడీ జాయింట్ కలెక్టర్ అధికారులు మీడియా సాక్షిగా ఒప్పుకున్నారని తెలిపారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధారాలు చూపుతూ 3 రోజులుగా నిరవధిక దీక్ష చేస్తుంటే పట్టించుకోరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గిరిజన కాలనీ సమీపంలో బ్లాస్టింగ్ చేస్తూ ప్రాణాలతో చెలగాటమాడుతున్నా ఎందుకు పట్టించుకోరని ప్రశ్నించారు. 40 భారీ యంత్రాలు, అధిక సంఖ్యలో టిప్పర్లు అక్కడే ఉన్నాయని, పెద్ద ఎత్తున బ్లాస్టింగ్ చేస్తున్నారని అన్ని తెలిసినా అధికారులు స్పందించడం లేదన్నారు. చర్యలు తీసుకోకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు.
ఇప్పుడు మొన్న సైదాపురం సేమ్ జేసీ గారు మీతో మాట్లాడా, కలెక్టర్ గారితో మాట్లాడా, మీ ఎంఆర్ఓ గారు అయితే డైరెక్ట్గా మీడియా ముందే స్పీకర్ ఫోన్లో నాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్లు సార్, నేనేం చేయలేనని మాట్లాడే పరిస్థితి. లాస్ట్కి 5 అవర్స్ ఉంటే ఒక్క రాలా. ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు లాస్ట్కి. ఫారెస్ట్ వాళ్ళు ఎవరు? ఒక బీట్ ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్ వచ్చాడు. వాళ్ళ వెహికల్స్ అప్పచెప్పాం, 9 వెహికల్స్. ఆ వెహికల్స్ ఏమని ఇప్పుడు దా మొత్తం కూడా తెలియదు. ఏ మైనింగ్ డిపార్ట్మెంట్, మైనింగ్ స్మగ్లర్లు అంటే ఎందుకు అంత భయం అధికార యంత్రాంగంకి? ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉండే 2 నెలలు గవర్నమెంట్ శాశ్వతంగా ఉండదు, మేము కోర్టు కూడా వేస్తున్నాం. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 2 రోజులుగా ఆ మైను వద్ద కూర్చుని రాత్రి వేళ అక్కడే నిద్రపోతూ ఆడే నిరవధిక నిరసన ధర్నా చేసి వారు అడుగుతూ ఉన్నారు, అయ్యా ఇక్కడ పేలుడు సామగ్రి ఉంది, పక్కనే గిరిజన కాలనీ ఉంది, పేలుడు సామగ్రికి అనుమతి లేదు, ఈ యొక్క దానికి అనుమతి లేదు, మీరు రండి అంటే ఒక్క డిపార్ట్మెంటు స్పందించిన పరిస్థితి లేదు. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నిరవధిక నిరసన ధర్నాకి మద్దతుగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా విచ్చేసి ఉన్నతాధికారులను కలిసి చాలా స్పష్టంగా చెప్పాం, మేము వచ్చేటప్పటికి మైనింగ్ అధికారులు లేరు, మేము వస్తున్నామని తెలిసి రాలేదో మరో కారణమో నాకైతే తెలియదు. కానీ జేసీ గారు మైనింగ్ డీడీ గారు వచ్చిందాకా ఇక్కడి నుంచి మేము కదలమంటే ఎట్టకేలకి డీడీ గారిని పిలిపించారు. డీడీ ఎందుకు చర్యలు తీసుకోమంటే వారు చెప్పిన సమాధానం మీరే ఉన్నారు. గట్టిగా మాట్లాడితే చివరికి వారు చెప్పింది ఏమిటంటే ఈరోజు సాయంకాలం లోపు చర్యలు తీసుకుంటా ఉన్నారు. నేను చాలా స్పష్టంగా అధికారులు చెప్తూ ఉన్నా, అక్కడ జరిగిందంతా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో మైనింగ్ అధికారులు తాడిపర్తిలో జరిగేది అక్రమ క్వార్జీ మైనింగ్ అని స్పష్టంగా అంగీకరించారు. చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఒకవేళ చర్యలు తీసుకుంటే హర్షం వ్యక్తం చేస్తాం, చర్యలు తీసుకోకుంటే ఈ యొక్క వీడియో రికార్డులు, ఆడియో రికార్డులు మొత్తం తీసుకెళ్లి హైకోర్టుని ఆశ్రయిస్తాం. దీని మీద జిల్లా స్థాయిలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.